ఇతరుల కోసం జీవించే వాళ్లు ధన్యులని, సేవ చేసే వాళ్లే భవిష్యత్తులో మంచి నాయకులు అవుతారని మాజీ ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి అభిప్రాయపడ్డారు. విజయవాడలో రాయల్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు నూట తొంభై రెండు మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఉన్నతమైన భావాలతో రాయల్ సర్వీస్ ట్రస్ట్ ఏర్పడి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. విద్యార్థులు స్వామి వివేకానంద స్ఫూర్తితో జీవించాలని కోరారు.
నేను కూడా మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టినండి. ఈ ఆర్థికపరమైన బాధలు ఎలా ఉంటాయనేది తెలిసిందే. ఈ స్థితిలో ఏదో రూపంలో కొంత సహాయం అందితే భవిష్యత్తు మారుతుంది పిల్లలకి. ఈ సంస్థ ద్వారా మీ అందరూ కూడా ఆర్థిక సహాయం పొందుతున్నారు. ఇది ఇక్కడితో ఆగిపోకూడదు. ఈ సహాయం పొందిన వ్యక్తులు తప్పనిసరిగా భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. ఇటువంటి సంస్థలకు సహాయం చేయగలిగి ఉండాలి ఎప్పుడు కూడా. ఇటువంటి సేవా సంస్థలు చేసే కార్యక్రమాల్లో పాల్గొంటే మాత్రం ఆ సంతోషం వేరే ఉంటుందండి ఎప్పుడు కూడా. భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదిగి దేశానికి దిశానిర్దేశం చేసే స్థాయిలో మీరందరూ ఉండాలి. ఆ స్థాయికి చేరుకోవాలని మాత్రమే.